డాక్టర్ అయితే విక్రమాదిత్యతో ఇలా చెప్తూ ఉంటుంది, పద్మావతిని కాపాడడం చాలా కష్టం, తను ప్రాణాలు కాపాడాలంటే బతుకుతుందో లేదో చెప్పడం చాలా కష్టంగా ఉంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే విక్రమాదిత్య చాలా బాధతో అలా ఏడుస్తూ కూర్చుంటూ ఉంటాడు. ఇక పద్మావతికి ఆక్సిజన్ అవన్నీ పెట్టి తన ఒంటి మీద ఉన్న గాయాలకి అయితే అలా కట్లు అయితే కడుతూ ఉంటారు డాక్టర్స్. అలా వాళ్ళ వాళ్ళైతే కట్లు కడుతూ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటారు పద్మావతికి. ఇక విక్కీ అయితే పద్మావతి గురించి ఆలోచిస్తూ అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎవరైనా ఉండి చేపిస్తున్నారా, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పుడు పద్మావతికి ఎందుకు ఏదో ఒక అటాక్ జరుగుతుంది అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు విక్కీ అయితే. ఇక పద్మావతి అయితే ప్రాణాలతో బతుకుంటే తర్వాత ఇవన్నీ ఆలోచించవచ్చు అని విక్కీ అయితే ఒకసారిగా మేల్కొని మళ్ళీ అయితే బాధపడుతూ ఉంటాడు. పద్మావతి ప్రాణాలతో ఉంటే చాలు నాకు అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక డాక్టర్ అయితే పద్మావతికి ట్రీట్మెంట్ ఇచ్చి నర్స్కి అయితే ఏదో చెప్తూ ఉంటుంది. ఇక పద్మావతి అయితే ఇక కాపాడగలమో లేదో అనేది డాక్టర్ అయితే విక్కీకి ఛాన్సెస్ ఉన్నాయో లేవో చెప్పలేదు.